ఇది ఒక సోలార్ కెమెరా. ఒకే కెమెరా 2 వ్యూస్ ఇస్తుంది. సోలార్ ప్యానల్ ద్వారా వర్క్ చేస్తుంది, 4G SIM ద్వారా వర్క్ చేస్తుంది. 3 MP plus 3 MP 2 cameras అయితే దీనిలో ఇన్బిల్డ్ చేస్తున్నవి. సో ఈ కెమెరా ఫుల్ రివ్యూ నేనైతే మీకు ఇవ్వబోతున్నాను. ముందుగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు అయితే క్లియర్గా చూడండి, చాలా బాగుంటుంది ఈ కెమెరా అయితే. ముందుగా అందరికీ నమస్తే అండి, welcome to my channel. ఇది వచ్చేసరికి సోలార్లో 4G camera. ఇది సోలార్ ప్యానల్ ద్వారా వర్క్ చేస్తుంది. ఈ కెమెరాలో ఉన్న ఫ్యూచర్స్ ఏంటంటే, ఈ కెమెరా స్పెషలైజేషన్ ఏంటంటే ఇది సోలార్ ప్యానల్ ద్వారా పవర్ బ్యాకప్ తీసుకొని కెమెరాలో బ్యాకప్ ఉంటుంది. మినిమం 2 to 3 days అయితే పవర్ బ్యాకప్ అయితే ఇస్తుంది. అలాగే PIR detection, motion controller ద్వారా ఇది మనకు డిటెక్ట్ చేసిన హ్యూమన్ అయితే మనకు ఫోటో తీసి మనకు ఇమేజెస్ అయితే క్యాప్చర్ చేసి పంపిస్తుంది. క్లౌడ్ స్టోరేజ్ ఉంటుంది. 256 GB వరకు మెమొరీ కార్డ్ సపోర్ట్ చేస్తుంది. అలాగే పుష్ అలారం నోటిఫికేషన్, ఎవరైనా ఈ కెమెరా ముందరికి వచ్చినట్టయితే మనకు ఒక అలారం ఇవ్వడం ఇస్తుంది. ఈ అలారం ద్వారా మన మొబైల్కి ఒక నోటిఫికేషన్ కూడా పంపిస్తుంది. దీనిలో active defence with siren and strobe lights. దీంట్లో మనకు ఆప్షన్ ఏముంది అంటే, ఎవరైతే కెమెరా ముందుకు పర్సన్ వచ్చినట్లయితే వారికి సైరన్ ఇస్తుంది. అలాగే మనకు ఆ కెమెరాలో ఉన్న లైట్ అయితే స్ట్రోబ్ లైట్స్ అయితే ఇట్లా బ్లింక్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ట్రూ క్లౌడ్ మొబైల్ యాప్ ద్వారా వర్క్ చేస్తుంది. అలాగే కస్టమైజేషన్ వాయిస్ ఉంది, అంటే 2-way audio talk ఉంటుంది ఇందులో. మనం ఇక్కడ నుంచి వెళ్ళి మాట్లాడినా కెమెరా దగ్గర వినబడుతుంది, కెమెరా దగ్గర మాట్లాడినా మనకు ఇక్కడైతే మనకు వినబడుతుంది. ఇది ఆటో హ్యూమన్ ట్రాకింగ్. ఒకవేళ కెమెరా ముందుకు ఏ పర్సన్ వెళ్ళినా ఒక కెమెరా అయితే స్టాండ్ బైలో ఉంటుంది. ఆ కెమెరా మనం ఏదైతే పొజిషన్లో పెడతామో ఆ పొజిషన్ను కవర్ చేస్తూ ఉంటుంది. సెకండ్ కెమెరా వచ్చేసి హ్యూమన్ ట్రాకింగ్. ఎవరైతే మనకు ఏ కెమెరా ముందరికి వచ్చి ఎక్కడెక్కడ తిరుగుతున్నారో వారు ఎంబడిస్తుంది కెమెరా, వారు ఎంబడి తిరుగుతూ ఉంటుంది 360 డిగ్రీస్ వరకు అయితే. దీంట్లో డై ఇన్స్టలేషన్ మీరు సెల్ఫ్గా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. H.265 ద్వారా మనకు ఏదైతే మనం ఫుల్ హెచ్డీలో ఉన్న మనకు వీడియోని కంప్రెస్ చేసి పెడుతుంది దీంట్లో. ఇది అలాగే వాటర్ ప్రూఫ్, ఇక్కడైతే మీరు చూడొచ్చు. ఇది water proof, day and night colour వస్తుంది. అలాగే H.265, అలాగే 4G SIM ద్వారా వర్క్ చేస్తుంది. సో ముందుగా అయితే ఇది అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాము. ఇది ఓపెన్ చేసినట్టయితే మంచి ప్యాకింగ్ అవుతుంది, మంచిగా థర్మాకోల్తో గట్టి ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఒక సోలార్ ప్యానల్ అయితే ఉంది దీంట్లో. ఈ సోలార్ ప్యానల్ ద్వారా మనం ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. మనం ఈ సోలార్ ప్యానల్ ద్వారా మనం పవర్ అయితే తీసుకొని మన కెమెరాకి అయితే బ్యాకప్ ఇస్తుంది. ఒక సోలార్ ప్యానల్, అలాగే స్టాండు, దీని క్లిప్స్, స్క్రూస్ కంప్లీట్గా ఇవ్వడం జరిగింది దీనికి. అలాగే సోలార్ ప్యానల్ ద్వారా నుండి మనం ఏదైతే కనెక్ట్ చేసుకునే టైప్ సి కేబుల్ అయితే ఇచ్చారు. సో టైప్ సి కేబుల్ ద్వారా ఇది ఛార్జ్ అవుతుంది. ఈ ఛార్జ్ అయిన బ్యాటరీ మనకు 2 to 3 days అయితే బ్యాకప్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు కెమెరా. ఈ కెమెరాలో వచ్చేసి దీంట్లో బ్యాకప్ ఏదైతే బ్యాటరీ ఉంటుంది, ఈ బ్యాటరీ ఉంటుంది దీంట్లో. ఈ స్క్రూస్ ఓపెన్ చేసినట్టయితే ఈ దీని కనెక్టివిటీ వచ్చేసి ఇక్కడ టైప్ సి పోర్ట్ ఉంటుంది, ఇక్కడనే ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది. మనం ఈ యాంగిల్లో స్టాండ్కు పెట్టుకున్నా కానీ ఈ కెమెరాను ఇలా ఏ విధంగా అయినా తిప్పుకొని పెట్టుకోవచ్చు. స్టాండ్ కానీ మనం ఒకే యాంగిల్లో పెట్టుకొని ఇక్కడ వీలు కాదని ఇట్లా ఏ యాంగిల్ అయినా పెట్టుకున్నా కానీ ఈ ఫ్రంట్ కెమెరా మనం ఏ సైడ్ పెడతామో ఆ సైడ్ మాత్రం క్లియర్గా మనకు వచ్చేసి వ్యూ ఇస్తుంది. ఈ ఏదైతే కింది ఉన్న కెమెరా ఉందో ఇది 365 డిగ్రీస్ మనకు రొటేషన్ అవుతుంది. ఈ కెమెరానే హ్యూమన్ ట్రాకింగ్ అయితే చేస్తుంది. ఈ కెమెరాకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి 2 యాంటీనాస్ ఉన్నది. ఇది సిగ్నల్ బేస్ చేసుకోవడానికి దీనికైతే ఆప్షన్ కూడా ఇచ్చారు. మనం మామూలుగా ఒకే ఈ విధంగానే పెడితే ఇటు సైడే చూడాలని ఏం లేదు, ఈ విధంగా ఇటు పక్కకైనా పెట్టుకోవచ్చు, ఇటు పక్కైనా పెట్టచ్చు. టోటల్ గా 8 LED bulbs అయితే ఇచ్చారు. ఇది డే అండ్ నైట్ లో మనకు ఫుల్ కలర్ అయితే వస్తుంది. దీంట్లో ఇక్కడ కెమెరా దగ్గర ప్రాంతంలో ఎలా ఉంటుందంటే ఇక్కడ micro SD and SIM card slot and reset. ఎప్పుడైనా మనం రీసెట్ చేసుకోవాలంటే ఇక్కడ నుండి మనం రీసెట్ చేసుకోవచ్చు. ఈ బటన్ నొక్కినట్టయితే కెమెరా రీసెట్ అవుతుంది. ఇక్కడ సిమ్ కార్డు మనం వేసుకునే స్లాట్ ఆ పొజిషన్ కూడా ఇచ్చారు మార్క్. అలాగే memory card and memory card ఏ విధంగా పొజిషన్లో వేసుకోవాలో మెమొరీ కార్డు స్లాట్ కూడా ఇచ్చారు. ఇది క్లియర్గా క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకున్నట్టయితే 360లో డిగ్రీస్లో తిరిగేప్పుడు ఎప్పుడు ఇబ్బంది ఉండదు. కెమెరా ఆన్ కాగానే ఇది పొజిషన్, ఇది ఏ పొజిషన్లో ఉంటే కింది కెమెరా ఆ పొజిషన్లో ఉంటుంది.
SIM card not detected.
So ఇప్పుడు నేనైతే సిమ్ కార్డ్ వేయలేదు. మీకు సిమ్ కార్డ్ అయితే లైవ్గా వేసి ఏ విధంగా ఉన్నది నేను మీకు లైవ్ మీకు పక్కకి మీకు ఒక స్క్రీన్లో నేనైతే ప్లే చేసి చూపెడుతున్నాను. సో ఈ కెమెరా ఇన్స్టాలేషన్ చేయడం చాలా ఈజీ. మీరు ఇన్స్టాలేషన్ చేయడానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు మెయిన్గా ఒక స్టాండ్కి అయితే మీరు ఈ సోలార్ ప్యానెల్ కనెక్ట్ చేసుకొని డైరెక్ట్గా దీనికి దాని కింద బాటంలోనే మీకు పొజిషన్ కూడా చూపెడతాను. దాని బాటంలోనే ఈ కెమెరా సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. మనం దీని అప్లికేషన్లో వచ్చేసి ట్రూ క్లౌడ్ అప్లికేషన్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ట్రూ క్లౌడ్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నాక ఇన్స్టలేషన్ చేసి ఓపెన్ చేయగానే రైట్ సైడ్లో యాడ్ బటన్ వచ్చేస్తుంది. మనం యాడ్ క్లిక్ చేయండి. ఈ పక్కనే QR code ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ పక్కనే ఈ QR code scanner అయితే ఉంటుంది. ఈ QR code scan చేయగానే మనకు ఆటోమేటిక్గా కెమెరా డిటెక్ట్ చేస్తుంది. దీనికి ముందుగా మీరు SIM card and memory card తప్పకుండా ఇన్స్టలేషన్ చేయండి. సిమ్ కార్డ్ ఇన్స్టలేషన్ చేయనట్టయితే ఇది QR code మీకు స్కాన్ అయినప్పటికీ మీకు ఆన్లైన్కి రాదు. ఈ QR code scan కాగానే డైరెక్ట్గా మనకు కెమెరా అనేది ప్లేబ్యాక్లో చూపెడుతుంది. ఈ కెమెరా ప్లేబ్యాక్లో వచ్చేసరికి దీంట్లో మోషన్ ట్రాకింగే కానీ మనం మోషన్ ట్రాకింగ్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే LED light on చేసి పెట్టుకోండి. డే అండ్ నైట్ కలర్ ఉంటుంది. కలర్ కూడా మనకి ఇండికేటర్ ఈ బల్బ్స్ అనేది ఆన్ చేసి పెట్టండి. ఎవరైనా మనకు పర్సన్ వచ్చినప్పుడు సైరన్ అలారం ఆన్ చేసి పెట్టండి. సైరన్తో పాటుగా ఈ లైట్స్ ఉంటాయి కదా, ఈ లైట్ కూడా మనకు బ్లింక్ అయ్యేలాగా ఆన్ చేసి ఉంచండి. ఎందుకంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు ముందుగా వాళ్ళకు అలర్ట్ చేస్తుంది, ఇక్కడ కెమెరా ఉంది, సౌండ్ వస్తుందని చెప్పి ముందుగా భయపడైతే వెళ్ళడం జరుగుతుంది. మోషన్ ట్రాకింగ్ ఆన్ చేయండి, సైరన్ ఆన్ చేయండి, ఈ LED lights on చేయండి. ఇవి ఆన్ చేసినట్టయితే మెయిన్గా డే అండ్ నైట్ ఉంటుంది. డే అండ్ నైట్ కూడా దాంట్లో ఆన్ చేసి పెట్టండి. ఎవరైనా దొంగనే కానీ మనం అన్నౌన్ పర్సనే కానీ మన పర్సన్లే తెలిసి తెలియక కెమెరా దగ్గరికి వెళ్ళినా వాళ్ళ ఇమేజ్ క్యాప్చర్ చేసి మీకు వీడియో ఫోటో డైరెక్ట్గా మన మొబైల్కి అయితే పంపడం జరుగుతుంది. చాలా బాగుంటుంది కెమెరా. ఈ కెమెరా ఇనిషియలైజేషన్ చేసుకోవడం చాలా ఈజీ. అలాగే మీరు ఎప్పుడైతే QR code scan చేసుకుంటారో ఈ QR కోడ్ని అయితే ఒక ఫోటో తీసి పెట్టేసుకోండి. ఒక పేపర్ మార్క్ ఉంటుంది, ఇది కవర్ షీట్ కాదు. ఈ పేపర్ మార్క్ అనేది వర్షానికి కానీ ఎండకి కానీ ఏదైతే ఉంది అది ఫేడ్ అయిపోతుంది. ఫేడ్ అయిపోయినప్పుడు మనకు మళ్ళీ కావాలంటే దొరకదు. మెయిన్గా ఈ క్యూఆర్ కోడ్ ద్వారానే మనం ఈ కెమెరాని అయితే స్కాన్ చేసుకోవడం జరుగుతుంది. దీని గురించి ఇంకా క్లియర్ కావాలి అంటే నేను ఇంకొక వీడియో ఆల్రెడీ దీనికంటే ముందు కెమెరా అది డ్యూయల్ లెన్స్ కెమెరా అయితే చేయడం జరిగింది. ఆ డ్యూయల్ లెన్స్ కెమెరాలో దీంట్లో ఏమైనా మీకు ఇంకేమైనా అనుమానం ఉంటే మీకు ఎండ్ స్క్రీన్లో వచ్చేసి ఆ వీడియో కూడా వేస్తాను. ఆ వీడియోలో మీకు ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఆ కెమెరాకు ఈ కెమెరాకు డిఫరెంట్ ఏంటంటే అది only single camera dual lens camera, ఇది 2 కెమెరాస్ ఉంటుంది. ఒకే కెమెరాలో 2 కెమెరాలు ఉంటుంది. 2 కింది కెమెరా పనిచేస్తుంది, మీది కెమెరా పనిచేస్తుంది. కనుక ఒక సైడ్ వచ్చినప్పుడు ఇంకొక సైడ్ ఎలా అనే బాధపడని అవసరం లేకుండా ఈ కెమెరాని అయితే రెడీ చేయడం అయితే జరిగింది. బాగుంది. ఈ కెమెరా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ కెమెరా వచ్చేసి 7500లో దొరుకుతుంది. మీ ఒకవేళ మీకు ఎవరికైనా కెమెరా కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సేల్స్ మరియు సర్వీస్ చేస్తాము. హోల్సేల్ సప్లయర్ మేము. ఎండ్ స్క్రీన్లో నేను ఒక వీడియో అయితే మీకు పెట్టేస్తాను. అది ఆల్రెడీ సోలార్ కెమెరా గురించి, truview గురించి నేను క్లియర్గా రివ్యూ అయితే ఇచ్చాను. హోల్సేల్ ప్రైస్లో అయితే మనం ఇస్తాము. మీరు కాంటాక్ట్ చేయండి. మీరు టెక్నీషియనే కానీ లేదా ఇండివిజువల్గా మీరు హోమ్ దగ్గర ఇన్స్టాలేషన్ చేసుకోవడానికి, గార్డెన్ are మీకు తోటలలో ఇన్స్టాలేషన్ చేసుకోవడానికి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. మాకు ఒక మిత్రుడు కూడా చెప్పారు, ఈ డ్రాగన్ ఫ్రూట్కు సంబంధించిన ఏదైతే ప్లాంటేషన్ అయితే చేశారట, కొందరు నచ్చి నచ్చక వారి మొక్కలు అయితే పీకేస్తున్నారని చెప్పి లేదా వెత్తుకెళ్తున్నారు అని చెప్పి అన్నారు. సో ఇలాంటి కెమెరా అయితే నేను సజెస్ట్ చేశాను. వాళ్ళు ఇన్స్టాలేషన్ చేసుకోవడం కూడా జరిగింది. మాకు కాంటాక్ట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను. మీకు ఏదైనా ఈ కెమెరా గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకైతే ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. Thank you అండి. అందరికీ ధన్యవాదాలు.